మిత్రులారా, ఈ వీడియోని ఒక్కసారి వీక్షించండి. ఇది కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుని డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకున్న వారికి లైసెన్స్ ఇచ్చే ముందు నిర్వహించేటువంటి ఒక పరీక్ష. కానీ ఇది ఎంతవరకు పారదర్శకంగా జరుగుతుంది? చాలామంది డ్రైవింగ్ స్కూల్ అంటూ ఎవడో బోర్డు పెట్టుకుని ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకుంటారు. వాడు A for accelerator, B for brake, C for clutch, D for driving అంటూ ఏబిసిడీలు నేర్పినట్టు ఓ రెండు మూడు రోజుల్లో నేర్పించేస్తాడు. ఒక వారం రోజులు డ్రైవింగ్ వెళ్ళగానే నేను నెంబర్ వన్ డ్రైవర్ని అయిపోయానని ఫీల్ అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్లు ఇస్తున్నారు కదండి, వెళ్ళిపోయి కారు కొనుక్కొని రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక ఇక్కడి నుంచి మొదలవుతుంది. వాడికి సరైన అవగాహన ఉండదు, ఎటెళ్ళాలో తెలియదు. వీళ్ళ మూలంగా బోలెడంత ట్రాఫిక్ జామ్లు, ట్రాఫిక్ జామ్లే కాదు జనాల ప్రాణాలు కూడా తీసేస్తూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు స్వయంగా, అలాగే ఎదుటివారిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కనుక దయచేసి అధికారులందరూ కూడా ఈ రకమైనటువంటి పరీక్షని ఖచ్చితంగా నిర్వహించిన తరువాతే డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తే ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లొంగకుండా చాలా వరకు ట్రాఫిక్ జామ్లే కానీ యాక్సిడెంట్లే కానీ తగ్గిపోతాయని నా ఉద్దేశం. ఏకీభవించేవారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Me Venkat Mamidi.